హలో అండి, ఈరోజు మైదా కానీ పంచదార కానీ అస్సలు వాడకుండా గోధుమ పిండితో బెల్లం వేసుకొని బిస్కెట్లు ఎలా చేయాలో చూద్దామండి. క్రంచీ క్రంచీగా చాలా టేస్టీగా ఉంటాయి. ఈవినింగ్ ఏదో ఒక స్నాక్ తినాలనిపిస్తూ ఉంటుంది కదండి, రోజు చేయలేని వాళ్ళు. సో ఇలా చేసి పెట్టుకుంటే చక్కగా వన్ వీక్ వరకు స్టోర్ చేసుకోవచ్చండి. సో ప్రాసెస్ ఏంటో చూసేద్దాం, వచ్చేయండి. చిన్న ముక్కలుగా చేసుకున్న బెల్లాన్ని ఒక కప్పు వరకు తీసుకొని కొంచెం వాటర్ వేసుకొని మెల్ట్ చేసుకోవాలండి. సో అది మెల్ట్ అయ్యేలోపు మనం పిండి కలుపుకుందాం. సో ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని టూ అండ్ హాఫ్ కప్ వరకు గోధుమ పిండి వేసుకోవాలండి. నేను గోధుమలు ఆడించుకొని పిండి చేసి పెట్టుకుంటానండి. కొంచెం సాల్ట్, ఇలాచీ పౌడర్, అలాగే ఒక పావు కప్పు వరకు వెన్న ముద్దని మెల్ట్ చేసి వేసుకోవాలండి. మీ దగ్గర వెన్న లేకపోతే బటర్ని కానీ ఆయిల్ని కానీ నెయ్యిని కానీ వాడుకోవచ్చండి. సో మొత్తం కూడా బాగా మిక్స్ అయ్యేంత వరకు మిక్స్ చేసుకొని, సో నెక్స్ట్ మెల్ట్ చేసుకున్న బెల్లం వాటర్ కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసుకొని తగినన్ని వాటర్ వేసుకుంటూ బాగా మిక్స్ చేసుకుంటూ చపాతీ పిండిలా కలుపుకోవాలండి. సో ఇట్లా చపాతీ పిండిలా కలుపుకున్న దాన్ని మనం చపాతీలాగా పామేసుకోవాలండి. మరీ పల్చగా చేసుకోవద్దు, ఒక మీడియం సైజులో చేసుకోవాలండి. సో ఇలా మీకు ఏ షేప్ కావాలంటే అదే షేప్లో ఇట్లా కట్ చేసుకొని వీడియోలో చూపిస్తున్న మందంగా అయితే చేసుకోవాలండి. సో అన్నిటినీ కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో చేసుకొని బాగా కాగిన ఆయిల్లో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని డీప్ ఫ్రై చేసుకోవాలండి. మీకు ఇట్లా సర్కిల్సే కాకపోయినా స్క్వేర్స్ లాగా కూడా చేసుకోవచ్చండి. ఇంకా కొన్ని షేపర్స్ ఉంటాయి కదండి, ఫ్లవర్ లాగా, స్టార్ లాగా, అలా పిల్లలకి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారండి. అలా షేప్స్ లాగా ఉంటే మీకు అలా చేసుకోవాలన్నా కూడా హ్యాపీగా అట్లా చపాతీలాగా చేసుకొని అలా ప్రెస్ చేసుకుంటూ షేప్స్ లాగా చేసుకోవచ్చండి. నేను లాస్ట్లో ఎక్స్ట్రా మిగిలిన పిండి అంతా ఇలా స్క్వేర్స్ లాగా కట్ చేసుకొని ఫ్రై చేసుకున్నానండి. వేడి మీద కొంచెం మెత్తగానే ఉంటాయండి. కంప్లీట్గా కూల్ అయిన తర్వాత ఒక ఎయిర్ కంటైనర్లో పెట్టుకోండి. చక్కగా వన్ వీక్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఎలాంటి పాకం పట్టనవసరం లేకుండా చక్కగా ఎక్కువ స్వీట్ అనేది లేకుండా చాలా టేస్టీగా ఉంటాయండి. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.